మా వారు అవనిగడ్డ వర్క్ మీద వెళ్తుండగా అవనిగడ్డ వంతెన మీద ఈ పనసకాయలను అమ్ముతున్నారంటండి. వంతెన మొదలు చివర్లో అమ్ముతున్నారంట. ఇది పదమూడు కేజీలు పడింది. మూడు వందలు చెప్పాడు, రెండు వందలకి ఇచ్చాడనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే బ్రష్లు అవి చేసేసుకుని ఆరింటికల్లా కూర్చుని పోయాం దీన్ని కోసేద్దామని. అంటే బుధవారం తీసుకున్నాం, సండే కొయ్యొచ్చా అంటే కొయ్యొచ్చు అన్నారు. ఇంకా కత్తికి ఫుల్గా ఆయిల్ అప్లై చేసేసి ఒక గిన్నెలో ఆయిల్ తీసుకుని ఇంకా చేతులకు కూడా బాగా ఆయిల్ అయితే అప్లై చేసేసుకుని కట్ చేసేసారు మా వారైతే. వంట నూనె తీసుకున్నారండి. ఇంకా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇంకా టూ పార్ట్స్ కట్ చేసామన్నమాట. కట్ చేసేసి ఇద్దరం కూర్చుని వాళ్ళు చేసాం తొనలు. మేము తమిళనాడు వెళ్ళొస్తుండగా త్రిచి టోల్గేట్ దగ్గర ఒక పనసపండు తీసుకున్నామండి. అది పన్నెండు కేజీలు ఉంది. అది టూ ఫిఫ్టీ పడింది అనమాట. ఇది అవనిగడ్డ వంతెన మీద తీసుకున్నాం, పదమూడు కేజీలది అనమాట. ఈ పైన అది కట్ చేసేసుకుంటే సులువుగా వచ్చేస్తుంది. ఇది బాగా పండిందండి. ఇంకొక రోజు లేట్ అయినా ఇంకా బాగా పండిపోయేదన్నమాట. ఇంక ఇలా కట్ చేసేసుకుని ఒక్కొక్క తొన ఒలిచేసుకుంటాం. నూనె అప్లై చేసుకుంటే చేతులకి ఈజీగా వచ్చేస్తాయి తొన. నువ్వేనా నేను నీట్గా ఒలిచాను చూపించని చెప్పి మా ఆయన చూపిస్తున్నారు అనమాట. త్రిచి టోల్గేట్ దగ్గర తీసుకుంది పన్నెండు కిలో కాయ అయినా తొనలు ఎక్కువ వచ్చినాయి. ఇది పదమూడు కిలోల కాయ అయినా తొనలు తక్కువ వచ్చినాయి అనమాట. దీంట్లో ఈ తోలు అనేది వేస్టేజ్ ఎక్కువ ఉండడం వల్ల తొనలు తక్కువ వచ్చినాయి అనమాట. ఇంకా ఒక్కొక్కటి ఒలిచేస్తున్నామండి. ఒక్కొక్కటి నీట్గా వచ్చేసినాయి. మధ్య మధ్యలో కట్ అయినాయి, ఇంకా ఒక్కొక్కటి కట్ అయిపోయి వచ్చినాయి అనమాట. ఇంకా ఒలిచేసామన్నమాట. ఇంకా రిమైనింగ్ ఇంకో పార్ట్ ఉంది కదా, అది కూడా కట్ చేసేస్తున్నారు మా వారు. ఇదంతా కట్ చేసేసి ఒక్కొక్కటిగా ఒలిచేసుకున్నాం అనమాట. ఇదంతా ఆవుకి పెట్టేద్దామని చెప్పి పక్కన పెట్టేసాము ఆ వేస్టేజ్ అంతా. ఈ కాయకైతే జిగురు చాలా ఉందండి. అంత ఆయిల్ అప్లై చేసినా చేతికి అంటుకుంటానే ఉంది. పనస తొనలు తినేసాక గింజలు కూడా వేస్ట్ చేయ అవసరంలా, వాటితో కూడా ఉడకబెట్టుకుని తినచ్చు, వేపుకుని కూడా తినచ్చు అనమాట. ఇదంతా తొనలన్నీ ఒలిచేసుకున్నాం. ఇలా వచ్చినాయి. నీట్గా ఉన్నవన్నీ ఒక చోట, కట్ అయిపోయినాయి అన్నీ ఒక చోట పెట్టుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.